మేజర్ భాషా సార్, కొత్తకోట వెంకటేశ్వర్, మా మిత్రులు, మాతో పాటు కలిసి పనిచేస్తున్న అందరికీ నమస్కారాలు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క మాజీ సైనికుడి పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మనకు చిత్తూరు కానీ కడప కానీ పోయి మన సమస్యలు చేసుకోవాల్సి వస్తుంది. నేను సార్ రిక్వెస్ట్ చేసి మీరు మదనపల్లికి రండి, ఇక్కడే మా డాక్యుమెంట్స్ కానీ ఈసీఎస్ కానీ మా సమస్య వన్ ఎయిటీ నైన్ పబ్లిక్ దీంట్లో ఏముందంటే మాకు కలెక్టర్ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ ఉంది. ప్రతి జిల్లాని ఎక్సెల్ ఒక సెల్ అని ముప్పై ఐదు ఎకరాలు పెట్టారు. ఆ సెల్ ఏర్పాటు చేస్తే మేము పోతే అక్కడ పోతే లైన్లో నిలబడాలి. అదే ఎక్సర్వీస్ జీవో ప్రకారం ఈ పనులు చేసి మీ ఆఫీసులు మీరు చేయాలి కోరుకుంటున్నాను. అలాగే ఒక సైనికుడు రిటైర్ అయినాక హౌస్ హౌస్ పట్టా, తర్వాత ల్యాండ్ ఇవ్వాలని జీవో ఉంది. కానీ ఎక్కడ కానీ మాకు మేమైనా పోరాటం కానీ ఈ సైనికుల ఆఫీసులు మాకు సహకరించాలా, దయచేసి అనుమతి చేయాలి. అలాగా రీఎంప్లాయ్మెంట్ ఎక్స్ సర్వీస్ కి రిజర్వేషన్ ఉండాలి, దాని కలెక్టర్ చూస్తారు. అదే అపార్ట్మెంట్ అయితే పది పర్సెంట్ ఉంది. ఎందుకు మీరు దీని మీద డైరెక్టర్ కానీ సైనిక వెల్ఫేర్ కానీ గవర్నమెంట్ డిస్కస్ చేయరు? మేము ఎన్సీఏలో పోరాడేది మాకు జీతాలు లేవు, సంఘాలకు సేవ చేస్తున్నాం.
దానివల్ల సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. సెవెన్ పాయింట్ ఫైవ్ పైన ఉంటేనే ఏ బ్యాంక్ మీకు దగ్గర ఇప్పుడు ఆలోచన చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ కింద ఉంటే ఎవరికి ఇవ్వదు. Okay, thank you very much.
Planning మాత్రమే ఉంది. ఎందుకంటే ఏదైనా సమస్య పోరాడాలంటే మనము దాన్ని ఏది ఉంటే కరెక్ట్గా ఉంటే దాన్ని మనం పోరాడాలి. ఒక తప్పు విధానంలో పోయి మనము కరెక్ట్గా సాధించుకోకూడదు. మనకు అది లేదు అయినా దాన్ని కష్టపడి మనం సాధిస్తే దానికి ఒక రూపురేఖ అనేది వస్తుంది. మనకైతే లేదు, అది దాన్ని కప్పిపుచ్చకూడదు, ఎందుకంటే అందరికీ తెలిసి రావాలి. కానీ హౌస్ సైట్ ప్రత్యేక జీవో లేకున్నా కానీ కూడా మీకు ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని మీరు ఒక సొసైటీ ఒక యాభై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది సొసైటీ ఏర్పాటు చేసుకొని సొసైటీ ఏర్పాటు చేసుకుని మీరు రిప్రజెంటేషన్ చేస్తే అది మార్కెట్ వాల్యూతో కాకుండా కూడా ఫ్రీగా ఇస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క అడ్మినిస్ట్రేషన్ లో ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే మీ అందరికీ ఫ్రీగా ఇస్తారు. అది మన మన దాంట్లో ఉంది. మనము లేనిది ఉన్నట్టుగా చెప్పకూడదు. ఏదైనా నేను చెప్పే దాంట్లో ఏదైనా వారికి కొద్దిగా ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే దాన్ని కూడా నేను క్షమిస్తున్నాను. నాకు తెలియదు కదా పత్రికా ప్రతినిధులు వచ్చినారని, మీరు ఇంత ఘనంగా పత్రికా ప్రతినిధులను పిలిపించి ఇంత చేస్తారని నేను ఊహించలేదు. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు నేను వేరే అవుట్ రీచెస్ ప్రోగ్రాంలో పోయినాను. ఇంత బ్రహ్మాండంగా ఇంతమందికి పిలిపించి ఇంతమందికి ఆహ్వానించి వారు మీ మీ వల్ల మీ మీ మీకు మీ సమస్యల పరిష్కారం కోసం ఇంతగా కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ వచ్చినందుకు మరియు ఇక్కడ మీ ప్రెషియస్ టైం ఒక రోజు ఒక దినమంతా మీరు ఈ దినానికి ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాకు మనస్ఫూర్తిగా ప్లీజ్ దయచేసి క్షమించండి.
ఫోన్ నెంబర్ ఏంటి sir?
Eight six triple eight. మాజీ సైనికులకు మరియు వారి కుటుంబ సభ్యులకు మరియు మాజీ సైనిక వితంతువులకు ఇక్కడ మాజీ సైనిక సంఘం అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీనివాస నాయుడు గారికి, అలాగే మన మేజర్ భాషా సార్ గారికి, ఇంకా సైనిక సంఘం ముఖ్య సభ్యులకి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి. రావడంలో కొద్దిగా ఆలస్యమైంది. దీనికి మా సైనిక సంక్షేమ కార్యాలయం తరపు నుండి, నా తరపు నుండి క్షమించమని ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. కొద్దిగా ఫస్ట్ టైం మన MADANAPALLIకి ఇంతవరకు ఎప్పుడు జిల్లా సైనిక సంక్షేమ కార్యాలయం నుండి MADANAPALLIకి వచ్చింది లేదు. ఈసారి రావడం మొదటిసారిగా. రూట్ డిస్టెన్స్ కూడా ఎక్కువ వన్ థర్టీ టూ కిలోమీటర్స్ పైన అయింది. అంటే సరిగ్గా ప్లాన్ షెడ్యూల్ చేసుకోలేదు, కొద్దిగా ఆలస్యం అయింది. ఆలస్యమైనందుకు కూడా క్షమిస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఈ వేదికని అలంకరించి.